అనుకున్నదే జరిగింది. పుష్పగాడు షాక్ ఇచ్చాడు. రిలీజ్ డేట్ పోస్ట్ పోన్ అయింది. నీ అవ్వ తగ్గేదేలే అనే పుష్ప నీ అవ్వ ఇప్పట్లో వచ్చేదేలే అన్నట్టుగా ఆగస్ట్ నుంచి డిసెంబర్కు వెళ్ళిపోయాడు. గ్రాఫిక్స్ బాగోలేదని, కొన్ని సీన్లు రీషూట్ చేయాలని, అందుకే రిలీజ్ పోస్ట్ పోన్ అని మూవీ టీం చెప్తున్నా అసలు కారణం వేరే ఉందనే టాక్ నడుస్తోంది. మెగా ఫ్యాన్స్ నుంచి బన్నీని కాపాడేందుకే సుకుమార్ మూవీని పోస్ట్ పోన్ చేశాడా అనే డిస్కషన్స్ వినిపిస్తున్నాయి. జనసేనను, పవన్ను పట్టించుకోకుండా నంద్యాల వైసీపీ అభ్యర్థి ప్రచారం కోసం బన్నీ వెళ్ళినప్పటి నుంచి మొదలైన ఈ రచ్చ రోజురోజుకి పెరుగుతూనే ఉంది. ఫ్యాన్స్ రెండు వర్గాలుగా విడిపోయి సోషల్ మీడియాలో దెబ్బలాడేసుకుంటున్నారు. అది బన్నీ మూవీస్ మీద ఎఫెక్ట్ చూపించే పరిస్థితి కనిపిస్తోంది. దీంతో సుకుమార్ తెలివిగా Pushpa 2 release date postpone చేశాడా అంటే అవును అనే సమాధానమే వినిపిస్తోంది. ఇప్పటికే pushpa 2 movie గురించి మెగా అభిమానులు నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారు. pushpa 2 movie కోసం భారీగా ఖర్చు చేశారు నిర్మాతలు. సినిమా కలెక్షన్లకు రెండు తెలుగు రాష్ట్రాలు చాలా ముఖ్యం కావడంతో నిర్మాతల్లో కొత్త భయం పట్టుకుంది. మెగా అభిమానులు సినిమాపై నెగిటివ్ టాక్ తీసుకువస్తే పరిస్థితి పూర్తి స్థాయిలో తారుమారయ్యే అవకాశాలున్నాయని భావించింది చిత్రం యూనిట్. కీలక నిర్ణయం తీసుకుందని తెలుస్తోంది. ఇదే అంశంపై అభిమానుల్లో ఈ వేడి తగ్గే వరకు సినిమాను రిలీజ్ చేయకూడదని డైరెక్టర్ సుకుమార్ కూడా డిసైడ్ అయ్యాట. ఆగస్టు 15 సినిమా రిలీజ్ చేయడానికి మేకర్స్ ప్లాన్ చేశారు. అయితే ఇప్పుడు డిసెంబర్ 6కు వాయిదా వేశారు. దీంతో బన్నీ కెరీర్ను కాపాడడానికి సుకుమార్ ఇలా చేస్తున్నాడని సినీ జనాలు చర్చించుకుంటున్నారు.